శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము kumbha rasi వారికి రాహు రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ ఈ వీడియో నేను మే మంత్ లోపల చేయాల్సిన వీడియో, కానీ చేయలేకపోయాను, ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని ప్రభావాలు మీరు చూడడం జరుగుతుంది కాబట్టి నేను చెప్పబోయే విషయాలు మీకు కొద్దిగా ఇంకా చాలా బాగా అర్థం అవుతుంటాయి. ఓకే, రాహు ఇప్పుడు ప్రెజెంట్ కనుక చూసుకున్నైతే kumbha rasiలో అంటే మీ రాశిలోనే ఉన్నాడు. కేతు కూడా మీ రాశి నుంచి సప్తమ స్థానం లోపల ఆపోజిట్ లోపల సింహరాశిలో అయితే ఉండడం జరిగింది. ఇది నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు రాహు అలాగే కేతు ఒక్క రాశిలో ఎయిటీన్త్ మంత్స్ ఉంటారు. పద్దెనిమిది నెలల వరకు రాహు కేతు ఒక రాశిలో ఉంటారు. రాహుకి కలియుగం లోపల రాజు స్థానం చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైతే ప్రపంచం అంతా చూస్తున్నారో ఇదంతా రాహు ప్రభావంలోనే ఉన్నది. ప్రపంచానికి ఇంకో ప్రపంచం కూడా విరుద్ధంగా ఉంటుంది. ఎలా అయితే భౌతికవాదులు ఉంటారో అలాగే ఆధ్యాత్మికవాదులు కూడా ఉంటారు. భౌతికవాదుల లోపల రాహుని చాలా ఎక్కువ ప్రేరేపించే వ్యక్తులు ఉంటారు. ఆధ్యాత్మికవాది లోపల కేతుని ప్రేరేపించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అండ్ కేతువులను కంట్రోల్ కూడా చేస్తూ ఉంటారు. అందుకే మీరు కొందరిని చూడండి, అంటే మన జీవితం లోపల డే టు లైఫ్ లోపల కనుక చూసుకున్నట్లయితే తొమ్మిది గ్రహాల ప్రభావం డైలీ ఉంటుంది. మనం అంత అబ్జర్వ్ చేయలేము, కానీ వాళ్ళ ప్రభావం ఎప్పుడు ప్రతిక్షణం మన పైన ఉంటూనే ఉంటుంటుంది. కానీ ఎక్కువ ప్రభావం చూసుకున్నైతే చంద్రుడిది ఉంటుంది. ఎక్కువ ప్రభావం చంద్రుడు, ఎందుకంటే చంద్రుడు మనుషుల దగ్గర మనసు కారకుడు కాబట్టి తొందరగా ప్రభావం మన మనకు పైన కనబడుతుంటుంది. ఇప్పుడు చంద్రరాశి ఆధారంగా చూసుకున్నైతే kumbha rasiకి చంద్రరాశి వస్తుంది. ఇప్పుడు ఎవరిదైతే kumbha rasi ఉన్నదో జన్మరాశి వాళ్ళు చూడ తెలుసుకోండి. ఎవరిదైతే కుంభ లగ్నం ఉన్నదో వాళ్ళు తెలుసుకోండి. ఎవరిదైతే నామ అక్షరం kumbha rasi వస్తుందో వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీకు మాట చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, ఇది చాలా మంచి టైం ఉంది. ఏనాటి లాస్ట్ మూమెంట్లో మీరు ఉన్నా కూడా రాహు స్వరాశి, రాహుది స్వరాశి kumbha rasi చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను దీని ఎక్స్ప్లెయిన్ చాలా పెద్దది ఉంది కారణం, కానీ ఒక చిన్న మాట చెప్తేనండి, కోరికలు ఏంటంటే ఏవైతే ఉన్నాయో అది లెవెన్త్ హౌస్ నుంచి చూస్తారు కాలచక్రం లోపల. లెవెన్త్ హౌస్ లోపల kumbha rasi వస్తుంది అండ్ రాహుకి కోరికలు కారకుడు అని చెప్పడం జరిగింది. దానివల్ల రాహుది స్వరాశి. ఓకే, ఇప్పుడు స్వరాశిలో కనుక రాహు వచ్చిన తర్వాత ప్రభావం ఎలా ఉంటుంది తెలుసా? చాలా తీవ్రంగా ఉంటుంది. బ్యాడ్ అని నేను చెప్పాను, నేను బ్యాడ్ బ్యాడ్ కూడా అనట్లేదు, చాలా మంచిది ఉంటుంది. దీనిపైన మీరు ఓన్లీ కొద్దిగా ఆలోచించాల్సింది, దీని మీద మీరు ఓన్లీ ఆలోచించాలి. ఎలా ఆలోచించాలో తెలుసుకోండి. ప్రెజెంట్ ఇది దాదాపు ఇప్పుడు మీరు చూసుకుంటే ఇరవై రోజులు అయింది అనుకోండి, రాహు రాశి పరివర్తన చూసుకుని ఇరవై రోజులు అయింది. ప్రెజెంట్ ప్రతి ఒక్క kumbha rasi వ్యక్తి లోపల ఒక జాగరూకత పెరిగింది అని తెలుసా? ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, కానీ పెద్దది చేయాలి.
నాకు ఇది కంఫర్ట్, ఇది నాకు సరిగ్గా అనిపించట్లేదు, సంథింగ్ చేంజ్, ఏదో ఒకటి నేను మారాలి. బయట ఉన్న వ్యక్తులు మారుతారా లేకపోతే నాలో నేను మారానా, ఈ ఆలోచన నడుస్తుంది ప్రెజెంట్. అని మారుతారు కూడా అని మారుతారు కూడా. ఎందుకు మారుతారంటే రాహు మార్పేస్తాడు. రాశిలో రాహు వస్తే ఎప్పుడు తెలుసుకోండి, రాహు యొక్క తత్వం ఉంటుంది. ఎవరి రాశిలో కూడా రాహు కనుక వచ్చి గోచరంలో కనుక వచ్చినట్లయితే ఆ వ్యక్తి కింద ఉన్నా కూడా రాహు ఆ వ్యక్తిని పైకి లా లాగేస్తాడు, లేపుతాడు కూడా. ఆ వ్యక్తిని పైకి కూడా లేపేస్తాడు రాహు. మంచి స్థాయి, మంచి గౌరవం స్వకష్టంతో ఇస్తాడు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నచ్చకపోతే ఇల్లీగల్గా కూడా ఇస్తాడు. ఎందుకంటే రాహుది ఒక తత్వం ఏంటంటే బౌండరీ రాహుకు ఉండవు, రాహుకి ఎలాంటి రకమైన బౌండరీలు ఉండవు. అంటే ఏం తెలుసుకోండి, ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ కొన్ని పరిస్థితులు అవుతున్నాయి, మీరు అందరు చూస్తున్నారు, కొన్ని ప్రమాదాలు అవుతున్నాయి కదా, మన ఊహ కూడా అందలేని ప్రమాదాలు అవుతున్నాయి. ఈ రాహు వల్ల అవుతాయి, రాహుకేతు వల్ల. ప్రెజెంట్ అన్ని గ్రహాలు కనుక మీరు గమనించినట్లయితే చంద్రుడు అలాగే శనిదేవుడు రాశి పరివర్తన, అంటే శాటర్న్ జలతత్వ రాశి ఉన్నాడు, చంద్రుడు రెండు రోజులకు ఒకసారి రాశి పరివర్తన చేసుకుంటాడు. ఏడు గ్రహాలు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే present last June first week నుంచి కనుక గమనించినట్లయితే ఈ ప్రభావంని అన్ని గ్రహాలు అగ్నితత్వ రాశిలో, ఎక్కువ గ్రహాలు వాయుతత్వ రాశిలో ఉన్నాయి. అగ్ని వాయు కాంబినేషన్ అవుతుందని తెలుసుకోండి. అగ్ని అలాగే వాయు కాంబినేషన్ అయినట్లయితే అగ్ని ప్రచండం పెరుగుతుంది, అగ్ని ప్రచండం పెరుగుతుంది. అందుకే మీరు ఈ మంత్ కనుక గమనించినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జూన్ ఫస్ట్ వీక్ నుంచి ఎవరి మాట ఎవరు వినట్లేదు, ఎవరి మాట ఎవరు వినట్లేదు. అందరికి ఒకటి ఏం పెరిగింది తెలుసా, నా మాట పది మంది వినాలి, ఇది ఒకటే థాట్ మైండ్లో నడుస్తుంది. నా మాట పది మంది వినాలని అందరు ఇలాగే అనుకుంటే మరి ఎవరి మాట ఎవరు ఎందుకు వింటారు? ఎవరైనా ఎవరు వినరు, ఎవరు కూడా వినరు. ఎందుకంటే అది మనం కొన్ని చోట్ల కొద్దిగా అండర్స్టాండింగ్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అది కనుక లేకపోతే ఇక మనము ఎంత అనుకుని అవ్వదు. మన మాట పది మందులు వినాలంటే ముందు పది మందులు చెప్పిన మాట ముందు మనం ఒకసారి వినాలి, తర్వాత మన మాట వింటారు వినరు, తర్వాత మనం మనమైతే ముందు వినాలి. తెలుసుకోండి. ఈ రాహు ఒక విషయం తెలుసుకోండి, రాహు దగ్గర చాలా పొటెన్షియల్ ఎక్కువ ఉంటుంది. రాహు అనుకున్నది చేయించడానికి చాలా చాలా తపన చేయిస్తుంటాడు. అండ్ తపన అనే కన్నా అక్కడ ఉన్న దారి, రహదారి, అడ్డదారి, దొడ్డదారి చూడడు. నాకు అది కావాలంటే కావాల్సిందే, ఏదైనా కానివ్వండి, తీసుకెళ్తాడు అంతవరకు. దీనికి కంట్రోల్ కనుక దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే చాలా ముందుకు తీసుకెళ్తాడు. ఎందుకంటే ప్రెజెంట్ రాహు పైన గురు కంట్రోల్ కూడా ఉన్నది, రాహు పైన గురు కంట్రోల్ కూడా ఉన్నది. కాబట్టి మరి అంత అడ్డదారిలో వెళ్ళినా కూడా అది అన్సక్సెస్ఫుల్ అవుతాయి, సక్సెస్ఫుల్ అవ్వవు. ఎంత చెడు చేయాలని చూసినా కూడా మంచి అవుతుంది, చెడు అవ్వదు. ఎందుకంటే గురు సంబంధం ఉండడం వల్ల. రాహు నవమ పంచమం లోపల గురువు ఉన్నాడు కాబట్టి మంచి ఉద్దేశం కోసమే అందరు డెవలప్మెంట్ అవుతారు. రాహు సోషల్ మీడియా ఇంటర్నెట్ కారకుడు. అందుకే రాబోయే రోజుల్లో మీరు గమనించినట్లయితే, అంటే ఇంకా ఎయిటీన్ మంత్స్ ఉన్నాయి, మీరు కూడా ఒకటి మోటివేషన్ పెరుగుతూ ఉంటుంది.
నా అనుభవం ప్రపంచానికి తెలిపాలని ఒక మనసులో ఒక కోరిక పుడుతుంటుంది. నా అంత కష్టం ఎవరు పడలేదు నేను అంటే మన గురించి ఒకటి తపన ఉంటుంది కదా మనం చేస్తున్న పట్ల. మంచి విషయం అది. కానీ ఇది మీ పట్ల మీరు పెంచుకోండి, చాలా మంచిది ఇది. ఎవరిని ఏదో మార్పించాలని ప్రయత్నించకండి. మారాలంటే ముందు మనం మారి ఆ సంతోషాన్ని మనం అనుభవించిన తర్వాత తర్వాత మనం పక్క వాళ్ళకి చెప్పగలుగుతాం. ఇది ముందు మీ పైన మీరు అభ్యాసం చేయండి, చాలా బాగుంటుంది. అని డెవలప్ కాండి, మంచి టైం నడుస్తుంది. రాహు రాశిలో ఉన్నాడు, దీన్ని చాలా బాగా ఉపయోగించండి. ఒక మంచి గురువుని పెట్టుకోండి, మీ మెంటర్ వాళ్ళ మాట వినండి, ఎవరైనా మాట వినండి. వాళ్ళు మీ మంచి కోసమే చెప్తారు. మీ మంచి కోసం చెప్పే వాళ్ళు ఎవరైతే ఉంటారో ముందు అమ్మ ఉంటుంది. అమ్మ ఏం చెప్తే ఆ మాట వినండి. నేను ఇది చేయబోతున్నా అమ్మ, నేను ఇంట్లో ఉన్న అమ్మని అడగండి, నేను ఇది చేస్తున్నా, దీని పట్ల మీ ఒపీనియన్ ఏంటి అడగండి. వాళ్ళు ఒపీనియన్ కనుక్కోండి. వాళ్ళు మీకు ప్రేరేపిస్తే చాలు, వాళ్ళు ఒక్కటే చెప్తే చాలు మీకు, మిగతా ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీ ఇంట్లో అమ్మ మాట వినండి మీరు. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. వాళ్ళ మాట మీరు వినండి, వాళ్ళు ఏం చెప్తే అది చేయండి. మరి చేస్తే అవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఓన్లీ ఏంటంటే మీరు చేస్తుంది ఎవరు చెప్పకూడదు. రాహుది ఒక స్వభావం ఏం తెలుసా, రాహు అలాగే సాటర్న్ కాంబినేషన్ ఎప్పుడైతే అవుతుందో గోచరంలో ప్రెజెంట్ నడుస్తుంది కాబట్టి వీళ్ళ ఆలోచనలు చాలా పెద్ద పెద్ద ఉంటాయి. వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ కోరికలు చాలా హై లెవెల్లో ఉంటాయి. కానీ పనులు అవ్వవు. ఎందుకంటే వీళ్ళకి దృష్టి దోషం తొందరగా తగులుతుంది. వీళ్ళకి తొందరగా దృష్టి తగులుతుంటాయి వీళ్ళకి. అని ప్రెజెంట్ ధర్మ త్రికోణం లోపల రాహు రావడం వల్ల దీన్ని మంచిగా ఉపయోగించండి. దీని పట్ల మంచి పని చేయండి. మీలో సడన్లీ చేంజెస్ అవుతుంటాయి, కొన్ని మార్పులు అవుతుంటాయి. బై బర్త్ మీ జాతకంలో kumbha rasi లో శాటర్న్ ఉన్నట్లయితే జాబ్ లోపల చేంజ్ అవుతాయి. లేకపోతే ఇంతకుముందు చేస్తున్న పనికి ఇప్పుడు చేస్తున్న పనికి సంబంధాలు ఉన్నాయి. లేకపోతే ట్రాన్స్ఫర్ యోగం కూడా ఉంటుంటుంది. లేకపోతే మీ జాతకం లోపల kumbha rasi లో కనుక గురువు ఉన్నట్లయితే ఇప్పుడు ప్రెజెంట్ రాహు రావడం వల్ల ఏమవుతుందో తెలుసా, అనుకోకుండా చెడు వ్యక్తి మంచి వ్యక్తి అవుతాడు, చెడు వ్యక్తి మంచి వ్యక్తి అవుతాడు. ఒకటేసారి పేరు ప్రసిద్ధి పొందుతాడు, ఖ్యాతి పొందుతాడు, సడన్లీ అవుతాయి. ఎందుకంటే రాహు ఏది కూడా సడన్లీ చేస్తాడు. ప్రీ ప్లాన్ పెట్టుకునేది రాహు చేయడం ఇష్టం ఉండదు. అందరు అవాక్ అవుతారు రాహు పరిణామాలు చూస్తే. ఇప్పుడు కేతుని చూడండి, కేతు సప్తమ స్థానంలో ఉన్నాడు కదా. ఓకే, ఫ్యామిలీ లోపల కొద్దిగా విరక్త భావన ఎక్కువ పుడుతూ ఉంటుంది. కుటుంబం పట్ల విరక్త భావన పుట్టమంటే ఏం తెలుసా, ఎన్ని రోజులు వీళ్ళ కోసం చాలా చేశాను, నా కోసం అంటూ నేనేం చేసుకోలేదు. ఏంటి, ఎన్ని రోజులని వీళ్ళ కోసం చాలా చేశాను, నా కోసం అని నేను చాలా ఏం చేసుకోలేదు. ఇది ఒక భావన పుడుతూ ఉంటుంది. ఒక జీవుడికి ఉండాల్సిన మనిషికి సంబంధం అదే. ఈ జీవుడు లాస్ట్కి ఎక్కడ వెళ్తాడు, ఎంత చేశాను, ఇంత పొందాను, అయినా ఏం లేదు అంటే చూడాల్సినంత చూస్తారు. తర్వాత ఒక ఆలోచన కూడా వచ్చుద్ది, అది మంచిది, ఎందుకంటే రావాల్సిన విషయమే అది. ప్రపంచమంతా అబద్ధం అని ఒక ఆలోచన ఏదైతే ఇక్కడ వచ్చుద్దో గుండె లోపల, దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాని మన అభ్యాసం నడుస్తుంటుంది క్రమక్రమంగా. ఒకటేసారి అది అవ్వదు, తెలుసుకోండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రపంచం పట్ల విరక్త భావన పుడుతుంటుంది. కోరికలు కూడా తీరుతాయి. నేను కోరికలు తీయడం అనట్లేదు, తప్పకుండా కోరికలు తీరుతాయి. మీరు అనుకున్న మీ బాధ్యతలు మీరు నెరవేరుస్తారు, మీ బాధ్యతలు మీరు నెరవేరుస్తారు. కానీ దాంపత్య జీవిత పరంగా, చేస్తున్న ప్రయత్నాల పరంగా, ఉన్న ఫ్రెండ్స్ పరంగా కనుక చూసుకున్నట్లయితే అంత ఎక్కువ క్లోజ్గా మీరు ఉండరు. అంత క్లోజ్గా ఎక్కువ ఉన్నారంటే ఏం తెలుసా, ఉండాలనిపించదు. సోలోగా ఉండి చాలా చాలా కోరికలు ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే టీం సపోర్ట్ ఇవ్వదు మీకు. రాహు రాశిలో ఉంటే టీం సపోర్ట్ ఎక్కువ ఉండదు, టీం సపోర్ట్ ఎక్కువ ఉండదు. ఎందుకంటే వీళ్ళకి హిడెన్ ఎనిమీస్ చాలా ఎక్కువ ఉంటారు, హిడెన్ ఎనిమీస్ చాలా ఎక్కువ ఉంటుంటారు. అందువల్ల ఇది అవుతూ ఉంటుంది. కానీ నా దృష్టిలో కనుక చూసుకుంటే రాహు కేతుని మంచిగా ఉపయోగించండి. ఎలా చెప్తానండి, రాహు మీ రాశిలో రావడం వల్ల ఒక నోట్బుక్ మెయింటైన్ చేయండి. మీకేం చేయాలని అంతా నోట్బుక్లో రాసి పెట్టుకోండి. నాకు ఇది చేయాలని ఉంది, అది అయ్యే వరకు దాని వెనకాల ఉండండి. ఒక్క నెల వరకు దాని వరకు కష్టపడండి. నెల అయిన తర్వాత దాన్ని వదిలేయండి. సెకండ్ ఏదైతే కోరిక ఉందో దాని వెనకాల పడండి. ఈ సెకండ్ ఏదైతే మీరు పడే లోపల ఫస్ట్ ఏదైతే ఉందో మీ వెనకాల వస్తుంది. ఓకే, ఈ సెకండ్ కూడా ఒక వన్ మంత్ కష్టపడండి, దాన్ని వదిలేయండి. థర్డ్ దాని వెనకాల పడండి, సెకండ్ కూడా మీ వెనకాల వస్తుంది.
ఇలా చేస్తూ ఉండండి. రాహుని ఇలా ఉపయోగించండి. మంచి మంచి కోరికలు పెట్టుకోండి. అలాంటి ఇలాంటి కాదు. మంచి మీరు వ్యక్తిత్వం లోపల డెవలప్ అవ్వాలి, నా కంట్రోల్ నా పైన అవ్వాలి, కొన్ని నేను నా జీవితం లోపల నచ్చలేని పని కూడా నేను చేయాల్సి వస్తుంది, కానీ అది చేయకూడదు. దాన్ని ఎలా చేయకూడదు దాని పట్ల మీరు ఆలోచించండి. అవుతుంది, చేస్తే ప్రయత్నం తప్పకుండా అవుతుంది. కేతును ఆలోచించండి. ఏకాంతంగా ఎక్కువ ఉండండి, శాంతంగా ఉండండి, శాంతంగా ఉండి ఆలోచించండి. కేతు మీకు కొత్త కొత్త ఐడియాలు ఇస్తుంటాడు. రాహు తొందరపాటులో నిర్ణయం తీసుకుంటాడు, కానీ కేతు తొందరపాటులో నిర్ణయం తీసుకొని ఇవ్వడు. కేతుతో ఒక ప్రభావం ఏం తెలుసా, ఆన్ the స్పాట్లో చెప్పేస్తాడు, కానీ కేతు ఏదైతే చెప్తాడో అది నిజం అవుతుంది. కేతు ఏదైతే చెప్తాడో అది నిజం అవుతుంది. అందుకంటే కేతువుకు చాలా దయాగుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆలోచించడు. ఇందులో నాకు లాభం ఉందా నష్టం ఉందా ఆలోచించడు. సర్వే జన సుఖినో భవంతు ఆ ప్రకారంగా ఆందోళన ఉంటుంది. అంటే కోరిక ఉంటుంది కేతుది, అందరు బాగుండాలి ఒక మెంటాలిటీ కేతుది ఉంటుంది. కాబట్టి రాహుకేతు ప్రెజర్ మీ రాశిలో రావడం వల్ల కొద్ది స్టార్టింగ్ ఒక వన్ మంత్ కొద్ది కన్ఫ్యూజన్ ఉంటుంది మీ పట్ల, మీకు కొద్దిగా మార్పులు వస్తుంటాయి. ఇది ఏం ఇది ఏమవుతుంది అంటే శని ఉన్నప్పుడు ప్రభావం వేరే ఉంటుంది, రాహు ఉన్నప్పుడు వేరే ఉంటుంది. ఇదేంటి కొద్దిగా అంత డిఫరెన్స్ డిఫరెన్స్గా ఉంది, ఇంతకుముందు శని దొండ వేరేలా ఉండి ఇప్పుడు రాహు వచ్చాడు కొద్దిగా అనిపిస్తుంది. ఒక వన్ మంత్ తర్వాత మీకు దాదాపు I think రేపు ఎయిటీన్ తర్వాత మీరు దీని ప్రభావం ఇంకా చూడగలుగుతారు. బాగుంది, దీన్ని మంచిగా ఉపయోగించండి. నేను చెప్పిన విషయాలు ముందు మీరు ఒక నోట్బుక్లో మెయింటైన్ చేయండి, దీని పట్ల మీరు ఆలోచించండి, డెవలప్ అవ్వండి. ఈ టైం డెవలప్ కోసం చాలా బాగుంది, డెవలప్ అవ్వండి, మంచి స్థాయిలో మీరు ముందుకెళ్ళే అవకాశాలు గోచరంలో ఉన్నాయి. ఒకవేళ మీ జాతకంలో kumbha rasi, మిథున రాశి, తులారాశిలో ఏదైనా పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే, సూర్యుడు, కుజుడు, అదే రకంగా భార్యాభర్త రాహుకేతు సంబంధం ఉన్నట్లయితే సడన్లీ కొన్ని విషయాల్లో చేంజ్ అవుతాయి. సడన్లీ కొన్ని విషయాల్లో చేంజ్ అవుతాయి. ఎలా అవుతాయి? ప్రతికూల పరక పరంగా అవుతాయి, అనుకూల పరంగా అవ్వవు, ప్రతికూల పరంగా చేంజెస్ అవుతాయి. జాతకం లోపల kumbha rasi, తులారాశి, మిథున రాశి లోపల చంద్రుడు కావచ్చు, బుధుడు కావచ్చు, గురువు కావచ్చు, శుక్రుడు కావచ్చు, ఇలాంటి గ్రహాలు ఉన్నట్లయితే అనుకూల పరంగా చేంజ్ అవుతాయి. అనుకూల పరంగా చేంజ్ అయిన తర్వాత మంచి అవుతుంది. ఇలా చేంజెస్ కూడా మంచి అవుతుంది. రాహు కేతు మీకు చేంజ్ అయితే తప్పకుండా చేయిస్తాడు. రెమెడీస్ ఏంటంటే నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, కాళీ అమ్మవారి సాధన చేయండి, కాళీ అమ్మవారిని ఆరాధించండి, చాలా బాగుంటుంది అని ప్రతిరోజు గణపతి గుడికి తప్పకుండా వెళ్తుండండి అని నేను డైలీ ప్రతి ఒక్కరు చెప్తుంటా. శివుడికి అభిషేకం చేయండి చాలు. శ్రీమాత్రే నమః.